ఆయన చెప్తుంటే వింటా ఉన్నాను నేను. కాదు సార్, మీరు ఒకే చదువుకున్నది సార్, మీరు ఒకే చదువుకున్నది. అట్లా కాదు, వాళ్ళు పోయి గుద్దితే మానవత దృక్పథం అంటే, మానవత దృక్పథం అంటే ఏంది? లేదు సార్,
గురువారము కోటేకల్ క్రాస్, అంటే కోటేకల్ నుంచి ఆరేకల్ మధ్యలో ఒక పార్క్ ఉంది. ఆ పార్క్ దగ్గరలో కారు ట్రాక్టర్ ఫ్రంట్ వైపు వస్తున్న దానికి వెనక సైడ్ నుంచి వచ్చి కారు గుద్దడం జరిగింది. ఆ కారు గుద్దడంలో బ్యాక్ సైడ్లో నుంచి గుద్దిన తర్వాత ట్రాక్టర్లో ఉన్న డ్రైవర్ కిందకు పడి ఆయన కోమాలోకి పోవడం జరిగింది. గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి మళ్ళీ మద హాస్పిటల్కి వెళ్ళాము. మద హాస్పిటల్ నుంచి మళ్ళీ మిడ్కేర్ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ నుంచి ఆయన డాక్టర్ గారు చెప్పిన దాని ప్రకారం అంటే మాకు ఇక్కడ ఎక్విప్మెంట్స్ లేవు, ఇక్కడ మీరు కర్నూలుకి వెళ్ళండి అన్నారు. కర్నూలుకి వెళ్ళాము. కర్నూలులో కూడా డాక్టర్లు చూశారు. 4 డేస్ ఆయన కోమాలో ఉంటూ ఈరోజు పొద్దున 4 గంటల 35 నిమిషాలకి మరణించడం జరిగింది. ఆ విమలా రెస్టారెంట్ వాళ్ళ కార్ అని చెప్పి పోలీస్ వాళ్ళ ఎంక్వైరీలో తేలగానే వాళ్ళు వీళ్ళని విమలా రెస్టారెంట్ దగ్గరికి రావడం జరిగింది. వాళ్ళు మానవతా దృక్పథంతో కూడా పిల్లల కోసం వాళ్ళు మేము మా సహాయకారాలు చేస్తామని చెప్పి చెప్పారు. మేము ఇంకో రిక్వెస్ట్ ఏంటంటే గవర్నమెంట్ తరఫున కూడా ఈ పిల్లలకి సాయం చేయాలని చెప్పి నా రిక్వెస్ట్. మృతదేహంతో చేయాల్సిన అవసరం ఏమొచ్చిందంటే పొద్దున ఆమె చెప్పాము. ఆమె ఏమైందంటే నాకు మాది కాదు, మేము ఏమి ఇవ్వలేమని చెప్పి చెప్పారు. ఇప్పుడు మళ్ళీ తర్వాత వచ్చి మాట్లాడిన తర్వాత ఆమె ఒప్పుకుంది. ఆమె కూడా పిల్లల్ని చూసిన తర్వాత నేను నా మానవత్వంతో నేను చేస్తాను అని చెప్పడం జరిగింది. నా పేరు బసవరాజు అండి, నాగలాపురం, మా బ్రదర్ అబ్బాయి వీరేష్.